తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఏప్రిల్ నెలలోనే మాడు పగులుతోంది. ఇక మే నెలలో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకుంటూనే భయం వేస్తోంది. పగటి ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా పెరుగుతూ ఉండడంతో ఎండ వేడిమికి తట్టుకోలేక బయటికి రావాలంటేనే ప్రజలు జంకుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వస్తున్న వారు ఎండ ప్రతాపానికి బలికాక తప్పడం లేదు. అయితే రాజమండ్రి మున్సిపల్ అధికారులు తీసుకుంటున్న చర్యలు నగరవాసుల అభిమానాన్ని చూరగొంటున్నాయి.
గోదావరి జిల్లాల్లో ఎండలు మండిపోతున్నాయి. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైన రాజమండ్రిలో మండే ఎండలకు ప్రజలు విలవిల్లాడుతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే మే నెలలో పరిస్థితి ఏమిటా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎండవేడిమికి బయటకు వెళ్లలేని పరిస్థితి ఉంది. ఒకవైపు ఎండవేడిమి, మరోవైపు ఉక్కపోతతో చుక్కలు చూస్తున్నారు. అత్యవసర పనుల కోసం బయటికి వచ్చేవారు వేడిగాలులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ప్రధాన రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. అగ్నిగుండంలా మారిన ఎండలతో పుచ్చకాయలు, జ్యూస్లు, చెరుకు రసాలు, కొబ్బరి బోండాలకు గిరాకీ పెరిగింది. ఉదయం 10 గంటల తర్వాత బయటకు రావాలంటేనే ఎండల తీవ్రతకు భయపడిపోతున్నారు.
గతంలో కన్నా ఈ సంవత్సరం అయితే ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. తట్టుకోలేక ఇటువంటి డ్రింక్స్, కూల్ డ్రింక్స్ గవర్నమెంట్ కూడా సేకరించి ఏమన్నా వాటర్ కూడా సేకరిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఎండలు అసలు తట్టుకోలేకపోతున్నాం అండి, ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం, పనులు అసలు ఏం చేసుకోలేకపోతున్నాం. ఈ ఎండకి దావత వేసేస్తుంది ఎక్కువగా, ఏం తినలేకపోతున్నాం. అందుకని ఇలా తాగుతా వచ్చాం చల్లగా, చాలా బాగుంటుంది ఇక్కడ, రెగ్యులర్గా వస్తున్నాం.
ఈ నేపథ్యంలోనే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మండుతున్న ఎండలకు ఉపశమన చర్యలు చేపట్టారు. గాలిలో వేడిని తగ్గించేందుకు స్ప్రింక్లర్ల ద్వారా నీరు వెదజల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద గ్రీన్ మ్యాట్లతో తాత్కాలిక పందిళ్లు వేశారు. మరోవైపు స్థానికులు చలివేంద్రాల్లో కూలింగ్ కేన్ల ద్వారా ప్రజల దాహార్తిని తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజమండ్రిలో ఎండ తీవ్రతను అధిగమించడం కోసం తీసుకుంటున్న చర్యలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు.
గోదావరి జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఎక్కడ చూసినా కానీ ఎండలకి జనం అల్లాడిపోతున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అలాగే మొత్తం ఎక్కడ చూసినా దాదాపు గత వారం 10 రోజులుగా చూసినట్లయితే ఎండలు 41 నుంచి 43 డిగ్రీల వరకు కూడా ఇక్కడ నమోదవుతున్న పరిస్థితి ఉంది. గత 3 రోజులుగా చూసినట్లయితే 42 డిగ్రీల ఉష్ణోగ్రత కూడా ఇక్కడ నమోదవుతున్న పరిస్థితి ఉంది. అయితే భారీగా ఇక్కడ ఎండ కాస్తంతో పాటు మధ్య మధ్యలో వాతావరణం కూడా పలు మార్పులకు చోటై ఎదురు గాలులతో పాటు అక్కడక్కడ వర్షపు జల్లులు కూడా పడుతుంది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా చల్లబడ్డ వాతావరణం అయితే కనిపించట్లేదు. ఆ కాసేపు చినుకులు పడ్డ కాసేపు చల్లబడ్డట్టు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ తిరిగి రాత్రి కనుక వర్షం కురిస్తే పగలు మాత్రం ఎండ దంచి కొడుతున్న పరిస్థితి ఉంది. అయితే అనేక చోట్ల దాతలు సలివేంద్రాలు ఏర్పాటు చేసి మజ్జిగ, మంచినీరు వంటి పంపిణీ చేస్తున్న ఇది ఉంది. అయితే మధ్యాహ్నం అయ్యేటప్పటికీ ఎవరు కూడా రోడ్ల మీద తిరగడానికి అల్లాడిపోతున్నారు. దీంతో పనులన్నీ కూడా ఉదయం 11 గంటల లోపల చేసుకోవడానికి ఇక్కడ జనం పడుతున్న ఇబ్బందులు అనేకం కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో ఒక వినూత్న కార్యక్రమం చేపట్టారు. అయితే అనేక జంక్షన్లో ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పడుతున్నప్పుడు నిమిషం నిమిషంన్నర పాటు ఇక్కడ ప్రజలు ట్రాఫిక్లో ఆగిపోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఆగిపోయినప్పుడు ఎండ దెబ్బ, వడదెబ్బకి గురవుతున్నారు. అలాగే పెద్దవాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు. దీని రీత్యా చూస్తున్నట్లయితే ప్రయోగాత్మకంగా ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లో షెల్టాన్ హోటల్ జంక్షన్లో మున్సిపల్ కార్పొరేషన్ ఒక గ్రీన్ మ్యాట్ తోటి ఒక చిన్న పందిరి వేశారు. అంటే రోడ్డుకి అడ్డంగా ఏదైతే సిగ్నల్స్ దగ్గర వాహనాలు ఆగుతున్నాయో అక్కడ వేసి ఇది కనుక సక్సెస్ అయితే అనేక జంక్షన్లో, అంటే రేపు మే నెల, రేపు 1వ తారీఖు నుంచి మే నెల రాబోతుంది. మే నెలలో కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి భావిస్తున్న పరిస్థితిలో వాతావరణ కేంద్రం హెచ్చరిస్తున్న హెచ్చరికల నేపథ్యంలో ఇక్కడ చల్లదనం కోసం, అంటే కాసేపు ఎండలో ఉన్నప్పుడు కొంత సేద తీరడానికి వీలుగా అనేక ట్రాఫిక్ జంక్షన్లో ఈ గ్రీన్ మ్యాట్ తోటి పందిరి వేయడానికి ఒక ప్రయోగాత్మకంగా ఇప్పుడు వేశారు. అది బాగానే సేద తీరుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసినట్లయితే ఎండలు మండిపోతున్న నేపథ్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఒక వినూత్నంగా స్ప్రింకిల్ తోటి ఒక గాలిలో అది వాటర్ని స్ప్రే చేస్తుంది. ఆ వాటర్ని స్ప్రే చేయడం ద్వారా ఇక్కడ కొంత చల్లదనం ఉంటుంది, వేడిని కంట్రోల్ చేసినట్టు ఉంటుంది, వేడిని నియంత్రణ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ప్రధాన వీధుల్లో ఒక స్ప్రింకిల్ వాహనం ద్వారా, అంటే లారీ అంత ఉన్న వాహనం మీద నుంచి ఒక స్ప్రింకిల్ నుంచి భారీ ఎత్తున నీరుని వెదజల్లుతున్న పరిస్థితి ఉంది, స్ప్రే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల కొంత సేద తీరడానికి అవకాశం ఉంది. కొంత ఎండ వేడిమిని నియంత్రణ చేసేందుకు ప్రజలు సేద తీరేందుకు అవకాశం ఉంటుందని చెప్పి ప్రయోగాత్మకంగా చేపట్టారు. ఇది కనుక సక్సెస్ అయితే మరొక 4 వాహనాలని తెప్పించి కూడా రాజమండ్రి నగరంలో ఈ విధంగా స్ప్రింకిల్ ద్వారా స్ప్రే చేయడం ద్వారా ప్రధాన వీధుల్లో ప్రయాణించే ప్రయాణికులకి, అలాగే వివిధ దుకాణాలకు వచ్చే వారికి, అలాగే ఆసుపత్రులకు వచ్చే వారికి కొంత సేద తీరినట్టు ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ మున్సిపల్ అధికారులు భావిస్తున్నారు. ఏదైనా దంచి కొడుతున్న ఎండలకు మాత్రం ప్రజలు విలువలాడుతున్నారు. ఇక్కడ చాలా దారుణంగా ఎండ పరిస్థితి ఉండడంతో ఎక్కడికక్కడే జ్యూస్ షాపులు కావచ్చు, కొబ్బరి బొండాలు కావచ్చు, అన్నీ కూడా మధ్యాహ్నానికే షాపులన్నీ ఖాళీ అవుతున్న పరిస్థితులు ఉన్నాయి. అనేక మంది ఈ చల్లదనం కోసం జ్యూసుల మీద, కొబ్బరి బొండాల మీద, అలాగే చలివేంద్రాల్లో పెట్టిన మంచినీరు కూడా ఎప్పటికప్పుడు అయిపోతున్న పరిస్థితి. మళ్ళీ కూళ్ళు బాక్స్లో తీసుకొచ్చి ఐస్ వాటర్ని ఇక్కడ సలివేంద్రంలో పెడుతున్నారు. ఇంతకుముందు ప్రత్యేకంగా కుండల్లో పెట్టేవారు. ఇప్పుడు ఏదైతే టిన్ వాటర్ వస్తుందో ఏసీ అది చల్లదనంగా ఉండే ఐస్ వాటర్ను కూడా పెట్టి ఇక్కడ ప్రజల దాహార్తిని తీసేందుకు అనేక మంది దాతలు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది గోదావరి జిల్లాలో మండిపోతున్న ఎండల మీద ప్రత్యేకంగా స్టోరీ. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime9 News, Rajahmundry నుంచి.
మొత్తంగా ఎండలు ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోండగా తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వస్తోన్న వారికి అధికారుల చర్యలతో కాస్త ఉపశమనం కలుగుతోంది. దీంతో మున్సిపల్ అధికారుల చర్యలపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎండ దెబ్బ తగలకుండా టోపీ, గొడుగు, టవల్, కాటన్ దుస్తులు ఉపయోగించాలని, వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.